ఖమ్మం జిల్లా తల్లాడలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగ దినోత్సవాన్ని జన శిక్షణ సంస్థాన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సంస్థాన్ ఖమ్మం జిల్లా డైరెక్టర్ why Radhakrishna ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగం పేద బలహీన వర్గాలకు ఒక వరమన్నారు. ఈ రాజ్యాంగం ద్వారా అందరికీ సమానంగా హక్కులు, సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం కల్పించబడిందని తెలిపారు. అంతేకాకుండా అంటరానితనం రూపుమాపి అసమానతలు తొలగించి ప్రతి పౌరుడు స్వేచ్ఛగా స్వతంత్రంగా బతకడానికి రాజ్యాంగ హక్కులు కల్పించిందని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారా మన దేశంలో అనేక చట్టాలు దీనికి లోబడి ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఇలాంటి ఆ మహనీయుడిని అందరూ గుర్తుపెట్టుకోవాలని తెలిపారు. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా జనశిక్షణ సంస్థ అన్ని కేంద్రాల్లో ప్రతిజ్ఞ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోఆర్డినేటర్లు జితేంద్ర, శాంతయ్య, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
లోని సార్వభౌమ అధికారానికి లోబడి నడుస్తాను. భారత రాజ్యాంగంలోని నియమ నిబంధనలకు లోబడి నడుచుకుంటాను. నేను భారతీయ సంస్కృతి సంప్రదాయాలను గౌరవిస్తాను మరియు వాటికి.
వారి ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లాలో వివిధ మండలాలలో, గ్రామాల్లో నిర్వహిస్తున్నటువంటి వృత్తి నైపుణ్య శిక్షణలో శిక్షణ పొందుతున్నటువంటి సెంటర్స్లలో బెనిఫిషరీస్ ద్వారా మరియు టీచర్స్, ఆఫీసు సిబ్బంది ద్వారా భారత రాజ్యాంగ దినోత్సవ ప్రతిజ్ఞ చేయడం జరుగుతూ ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిర్మించినటువంటి ఈ యొక్క రాజ్యాంగం ద్వారా సమాజంలోని ప్రతి పౌరుడు స్వతంత్రంగా, స్వేచ్ఛగా జీవించటానికి ఎంతో హక్కులు కల్పించబడ్డాయి. దీని ద్వారా ప్రతి పౌరుడు సామాజికంగా, సాంస్కృతికంగా, రాజకీయంగా ఎంతో ఎదుగుతున్నాడంటే అది భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుగా భావించి ప్రతి వారు కూడా ముందడుగు వేయటం జరుగుతూ ఉంది. ఈ యొక్క సందర్భంలో అంబేద్కర్ గారు బడుగు బలహీన వర్గాలకు నిర్వహించినటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి.